నేను మిషనరీ కాదు, నేను విజనరీ. మిషనరీకి హద్దులు ఉంటాయి, విజనరీకి హద్దులు ఉండవు. అనుకున్న లక్ష్యాన్ని ఛేదించుకుంటూ వెళ్ళిపోవడం. అసలు ఈ సహవాసం స్థాపించిందే దైవజనుడికి అండగా ఉండడానికి. APCPA స్థాపించిన తర్వాత చాలా మందికి మెడికల్గా హెల్ప్ చేసామయ్యా, ఆర్థికంగా చాలా మందికి సపోర్ట్ చేసాం. యవనస్తుడు దైవజనుడు చనిపోయాడు, ఏం చేస్తే బాగుంటుందని ఆలోచించినప్పుడు నేను నాతోటి ఇక్కడ కూర్చున్న కొందరు దైవజనులు వాళ్ళ ఆర్థిక సహకారం 67,000 రూపాయలు మీ చేతుల మీదుగా వారికి అందించండి. ఇది కొంతమేర వాళ్ళ సమస్యకు పరిష్కారంగా ఉంటుంది. APCPA ద్వారా జరుగుతున్న ఈ కార్యాచరణను బట్టి దేవునికి అనంత మహిమ కలుగును గాక. ఇలాగే కాదు, ఇంకా చాలా మందికి చేయాలి. అక్కరగా ఉన్న ప్రతి సేవకుడి యొక్క పరిచర్యలో APCPA పదం పలుకుతూ ఉండాలి. సేవకుడికి సేవకుడే అండ, సేవకుడికి సేవకుడు అండగా లేకపోతే ఖచ్చితంగా దేవుడి దగ్గర లెక్క చెప్పుకోవాలి. ఈ చిన్న సహవాసం ద్వారా ఇంత మంచి పరిచర్య జరగడానికి నా తోటి సహదాసులైన మీరు అందరూ చేతులు కలుపుతున్నారు. మీ అందరి ఆలోచనల్లో నుండి ఒక కుటుంబానికి ఒక మంచి సహకారం వెళ్తున్నందుకు నేను ప్రభుని స్తుతిస్తున్నాను. రవి గారి ద్వారా ఈ ఆర్థిక సహకారం వారి చేతుల మీదుగా, అలాగే రవి గారు కూడా ఒక 5,000 రూపాయలు చెల్లి కుటుంబానికి ఆర్థికంగా సహకారం అందిస్తున్నారు.